మనతో పాటు సీనియర్ అడ్వకేట్ పెంటపాటి రవిచరణ్ గారు ఉన్నారు. రవిచరణ్ గారు, ఉచ్చారణలో కొద్దిగా సంస్కృతానికి దగ్గరగా కనిపిస్తున్నా కానీ 3 చట్టాలలో కూడా ఒక మోడ్రన్, ఒక ఆధునికత, ఒక కొత్తదనం అనేటటువంటిది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ప్రజల్లోకి ఎట్లా తీసుకెళ్ళాలి?
శ్రీశైలం, ముందుగా మీకు ఈ 3 చట్టాల కాపీ ప్రజెంట్ చేస్తున్నానండి నా తరపున.
Thank you, thank you.
Thank you. ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక సుబ్బారావు గారు చెప్పినట్టు మన ఇండియన్ సైకాలజీ కానీ మన మెంటాలిటీ చూస్తుంటే ఏదైనా చేంజ్ వచ్చినప్పుడు చాలా రెసిస్టెన్స్ ఉంటుందండి. కానీ చేంజ్ కొన్ని సందర్భాల్లో మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు. కానీ ఏదైనా సరే మనకి ఎక్స్పెరిమెంట్ కానీ జనాల్లోకి వెళ్ళిన తర్వాత కానీ మనం కరెక్ట్గా దాన్ని అనలైజ్ చేసి చెప్పలేం. ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక 511 సెక్షన్లు మనకి ఇప్పుడు 358గా ఐపీసీలో మనకి పొందుపరిచారు. ఇప్పుడు దానికి ఏమి ఇచ్చారు పేరు? భారతీయ న్యాయ సంహిత.
Yes,
so చాలా సంహిత, న్యాయ సంహిత. ఇప్పుడు విడివిడిగా చాలామంది ఇండియన్ పీనల్ కోడ్ అంటే మీరు ఆ పాత పేరుకి కొత్త పేరు అనలైజ్ చూస్తుంటే ఈ న్యాయ సంహితలో మీకు ఎక్కడ న్యాయం అనే పదం ఇక్కడ ఇన్కార్పొరేట్ చేశారు. సో వాళ్ళు గవర్నమెంట్ ఏం ప్రొజెక్ట్ చేయాలనుకుందంటే మీకు ఐపీసీలో చూస్తే మీకు న్యాయం కానీ ఎక్కడ మీకు కనిపెడుతుంది అంటే ఫేస్ ఆఫ్ it లోపల సకర ఎలిగేషన్స్ కానీ అన్ని చూస్తారు.
అంటే దాని కోడే పీనల్ కదా, మరి పీనల్కు జస్టిస్ ఎట్లా యాడ్ అవుతుంది?
అదే అన్న, ఇప్పుడు పీనల్ నుంచి మన న్యాయం కోసం తీసుకొచ్చారు. ఇప్పుడు పీనల్ అని మన వర్డింగ్ చూస్తే అది ప్యూనిటివ్ నేచర్ కింద కనిపిస్తుంది. అంటే పీనల్ అంటే మనకి ఎప్పుడు అది కొంచెం రాంగ్ నోషన్, అంటే దీనికి పనిష్మెంట్ సంబంధించింది ఆ ప్యూనిటివ్ అనే నేచర్ కింద మనకి ప్రైమ్ ఆఫీసర్ కనిపిస్తుంది. న్యాయ సన్నిహిత వచ్చినప్పుడు న్యాయం జరుగుతుందనే దాంతో ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళు ఆ ఉద్దేశంతో పోలీస్ స్టేషన్కి రావాలి, లేకపోతే వాళ్ళు ఎటువంటి చట్టపరమైన వాళ్ళు ఏమైనా తీసుకున్నప్పుడు న్యాయం అవ్వాలి, చెయ్యాలి, న్యాయం చెయ్యాలి అనే దృక్పథంతో ఈ చట్టంలో మన పేరు మార్పు తీసుకొచ్చారండి. పీనల్ అంటే ప్యూనిటివ్ కింద చూసుకోవచ్చు, సో పనిష్మెంట్ ఆ కోణంలో ఉంటుంది. న్యాయం అంటే మనకి అన్వికాలుగా అన్వేషించి న్యాయం జరిపించాలనే ఉద్దేశంతో బహుశా మన యూనియన్ గవర్నమెంట్ న్యాయ సంహిత అనే పేరు తీసుకొచ్చి ఉండొచ్చండి.
ఎస్, అంటే ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ ఎట్లుండబోతుంది?
ఇంప్లిమెంటేషన్ ఇంకా సుబ్బారావు గారు చెప్పినట్టు దీనిలో 4 రకాలు మనం తీసుకోవచ్చు. ఒకటి పోలీస్ ఆఫీసర్స్, వాళ్ళకి ఎంతవరకు అవగాహన ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో చూస్తే కొన్ని అప్డేట్ చేశారు, చాలా వరకు కొన్ని పనిష్మెంట్స్ ఇంక్రీజ్ చేశారు, కొన్ని ఫైన్స్ ఇప్పుడు ఇంతకుముందు 500 5,000 చేశారు. అట్లా వాళ్ళకి ఎంతవరకు అవగాహన. అది కాకుండా మీకు ఆన్లైన్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం ఏంటంటే ఇప్పుడు ఏదైనా కంప్లైంట్ వచ్చిందనుకోండి, మనకి ఆన్లైన్లో రిజిస్టర్ చేయాలి. ఇప్పుడు ఎవరిని అక్యూజ్ని అరెస్ట్ చేశారు, ఆ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఏముంది, ఇంతకుముందు అన్ని గోప్యంగా ఉంచేవారు, అది బయటకు వచ్చేది కాదు. ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ డొమైన్లో ఈ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా డిస్ప్లే చేయాలని ఒక చట్టం తీసుకొచ్చారు. అదే కాకుండా అరెస్ట్ చేస్తున్నప్పుడు మన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అది ఎలా ఇవ్వాలి, ఎంత టైంలో ఇవ్వాలి, ఏ రూపంలో ఇవ్వాలి, అది కూడా మనకి ప్రిస్క్రైబ్ చేయాలి. అవన్నిటికీ ట్రైనింగ్ ముఖ్యం. సో ఆ ట్రైనింగ్ ఎంతవరకు ఈ పోలీస్ ఆఫీసర్కి ఇప్పుడు లీగల్గా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు దాకా వాళ్ళకి ఆ టెక్నికల్ ఎక్స్పర్టీజ్ కూడా ఉండాలి. అదే కాకుండా ఈ కొత్త చట్టాల మీద జ్యుడిషియల్ అకాడమీస్ ఉన్నాయి, పోలీస్ అకాడమీస్ ఉన్నాయి, అది ఎంతవరకు సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు అనేది అది మన యూనియన్ గవర్నమెంట్ కానీ ఇప్పుడు మనకి టీమ్స్ ఉన్నాయి, వీళ్ళు ఇప్పుడు జ్యుడిషియల్ కానీ కొన్ని ఎక్స్పర్ట్స్ అని పిలిపించి వాళ్ళు ట్రైనింగ్ ఇప్పిస్తారు. సో అదే ఒక ముఖ్యమైన పద్ధతి అండి. ఇందాక అది ఎంతవరకు సక్సెస్ అవుతుందంటే వాళ్ళు ఎంత మంచి అంటే ఈ ఈ ఇంటెంట్ ఏంటి, అబ్జెక్టివ్ ఏంటి, పోలీస్ ఆఫీసర్ ఎంతవరకు అర్థం చేసుకుంటారో ఒకటి ఉంటుందండి. తర్వాత రెండోది మన ఇవి సిటిజన్స్ ఆఫ్ ఇండియా. ఈ సిటిజన్స్ ఆఫ్ ఇండియా కూడా పాత యాక్ట్ చాలా మందికి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే కొత్తది వచ్చినప్పుడు అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది ఏంటి, plus మన దగ్గర యంగర్ జనరేషన్ చాలా మంది ఉన్నారు.
Yes,
ఇప్పుడు చాలా మంది అనుకుంటారు ఓల్డ్ జనరేషన్, ఇప్పుడు మన పాపులేషన్ చూస్తే యంగర్ జనరేషన్ చాలా మందికి అవగాహన ఉంటుంది. ఇప్పుడు వీటితోటి కొంచెం ఎడ్యుకేషన్ చేస్తే కనుక అట్లీస్ట్ వాళ్ళు కూడా ఇప్పుడు స్కూల్లో కానీ ఇట్లాంటివి తీసుకొచ్చారు అనుకోండి ఒక చిన్న చాప్టర్ కింద, వాళ్ళకు కూడా ఏంటంటే మైండ్లో ఉంటే నేరాలు తగ్గించుకోవాలి, చేయకూడదు అనే ఒక మనకు ఒక న్యూస్ స్ప్రెడ్ చేయొచ్చు. మూడోది ఇందాక సుబ్బారావు గారు చెప్పినట్టు అడ్వకేట్స్, జ్యుడిషియరీ. ఇప్పుడు అడ్వకేట్స్ జ్యుడిషియరీకి ట్రైనింగ్ ఉంటుంది, పోలీస్కి ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ ఎవరికైతే ఉండదో అంటే వాళ్ళు అడ్వకేట్స్ అనమాట. మాలాంటి వాళ్ళకి ట్రైనింగ్ ఎవరు ఇయ్యరు. మేము చదువుకోవడం కానీ లేదా మీలాంటి వాళ్ళు ఇప్పుడు ఇంటర్వ్యూస్ పెట్టినప్పుడు నువ్వు చూసి నేర్చుకొని అట్లా అవగాహన పెంచుకోవడం తప్ప ఈ 4 రకాల వాళ్ళకి ముఖ్యంగా మనకి ఈ యాక్ట్స్ ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఈ 4 రకాల ఇప్పుడైతే మన కేటగిరీస్ మనం అనుకున్న ఇన్స్టిట్యూషన్ ఉన్నాయో వాళ్ళు పకడ్బందీగా ఇంటెంట్లో ట్రైనింగ్ తీసుకొని దాన్ని సరైన మార్గంలో కనుక తీసుకెళ్తేనే కనుక మనకి ఈ రిజల్ట్స్ రావండి. ఇప్పుడు ఇందాక టైం లైన్స్ చెప్పారు. ఈ టైం లైన్స్ ఇంతకుముందు మనకి ఇన్సాల్వెన్సీ బ్యాంక్రప్సీ కోడ్ అని చెప్పి కోడ్ తీసుకొచ్చారు. ఏది అదేంటంటే మన ఇన్సాల్వెన్సీ గురించి డీల్ చేయాలి. దాంట్లో ట్రిబ్యునల్స్కి ఒక టైం ఫ్రేమ్ ఇచ్చారు. కానీ సుప్రీంకోర్టు దాన్ని క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఐబీసీలో క్వశ్చన్ చేసినప్పుడు ఆ టైం ఫ్రేము జ్యుడిషియరీకి వర్తించదు అని చెప్పి రిలాక్సేషన్ ఇచ్చింది.
IBC.
ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా దీనికి అవ్వచ్చు. ఎందుకంటే దీంట్లో ఇప్పుడు సుబ్బారావు గారు చెప్పినట్టు 90 డేస్లో శిక్ష పడించాలి, లేదా 180 డేస్లో కొన్ని టైం పీరియడ్స్ ప్రిస్క్రైబ్ చేయాలి. అది మ్యాండేటరీగా ఎంతవరకు అవుతుందో అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రొసీజరల్ ఆస్పెక్ట్స్కి టైం పీరియడ్ స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయొచ్చు. జ్యుడిషియరీకి వచ్చినప్పుడు ఎందుకంటే వాళ్ళకి 10 రకాల ఈ కేసుతో పాటు వాళ్ళకి ఇప్పుడు ఇందాక అన్నట్టు స్టాఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తక్కువ ఉంది కనుక ఆ టైం లైన్స్ రిలాక్సేషన్ ఇచ్చి అది వీళ్ళకి ప్రిస్క్రైబ్ చేసిన టైం లైన్స్ కనుక రిలాక్సేషన్ ఇచ్చి సుప్రీంకోర్టులో ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఇది వర్తించదని జడ్జిమెంట్ రావచ్చు. ఎందుకంటే ఐబీసీలో అలానే వచ్చింది. వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రాసెస్ అన్నిటికీ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. When it comes to the court మీరు ఆ ఫిక్స్డ్ ప్రిస్క్రైబ్ పీరియడ్ దాని అమల్లో కష్టమవుతుంది కనుక ఆ పీరియడ్ రిలాక్సేషన్ ఇస్తున్నామని చెప్పి ఇస్తున్నాను. సో అలాంటివి కూడా మనం దీంట్లో చూడొచ్చండి ఇప్పుడు.
ఎస్.